జంతువైన పక్కన వేసే మనిషిని కొంచెంసేపన్నా ఉంటుందేమో, వానికి ఆ విశ్వాసం కూడా రాలేదు సార్. చిన్న పిల్లని చంపుతాను
దుర్మార్గుడు ఉన్నట్టున్నాడు. తాగిన మైకంలో కూడా వాడికి తాగలేనా?
తాగినాడో లేదో తెలియదు సార్, వాడు తాగనట్టే లేదు సార్.
ఆడిపించుకుంటే ఎత్తుకొని
వాడంత క్రూరంగా ప్రవర్తించినాడు సార్ వాడు. జాలి దయ అనేది లేదు.
నువ్వేమైతావు? అన్న కొడుకు. నిన్న జరిగినటువంటి సంఘటన, కంబాలదిన్నె గ్రామంలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరమైనటువంటిది. దాని దానికి సంబంధించి చట్ట పరిధిలో ఆ నిందితుడికి శిక్ష పడే విధంగా పోలీసు డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా పోలీస్ సైడ్ నుంచి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. దాంట్లో భాగంగా పోలీస్ సైడ్ నుంచి అన్ని రకాల ఆధారాలు సేకరించి త్వరితగతిన నిందితుడికి శిక్ష పడే విధంగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా చట్టపరమైనటువంటి చర్యలతో పాటు రిపోర్టు ద్వారా కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి నివేదిక పంపించి వారికి అన్ని విధాలుగా అండగా ఉండేలాగా ప్రయత్నం చేయడం జరుగుతుంది.